Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. అందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా, ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. మీరు ఎవరినైతే మీ మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తికి సంబంధించి ఎనర్జీస్ అని చెప్పి అర్థం చేసుకోండి. అలాగే మీ పర్సన్ నేమ్ని కూడా త్రీ టైమ్స్ మనసులో తలుచుకోండి. ఈరోజు టాపిక్ ఏమిటంటే, ఈ వ్యక్తి మిమ్మల్ని బాధ పెట్టినందుకు తన తప్పు అనేది తను తెలుసుకుని రిగ్రెట్ ఫీలింగ్తో మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా లేదా, అలాంటి ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా అనేది తెలుసుకోవచ్చు. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్, అలాగే ఇక్కడ ఫ్యూచర్. ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా, అంటే ప్రజెంట్ మీ పర్సన్ ఏదో ఒక రీజన్ చెప్పి మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని చీట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. Knight of Wands starting energy, Wands energy వచ్చింది. మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. Action moment. Seven of Wands, ఇది కూడా Wands energy. Two of Wands, అన్నీ కూడా మనకి వ్యాన్స్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. King of Cups, the Sun, Ten of Swords, Page of Pentacles, Three of Wands. Cups energy కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు. సోర్డ్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుందన్నమాట.
Ten of wands. మొత్తం మొత్తం మనకి ఎనర్జీ అంతా కూడా వ్యాండ్స్ ఎనర్జీ వస్తుందన్నమాట. The Fool, Five of Cups, Ace of Wands, Five of Swords, Queen of Wands, bottom of the deck King of Wands. ఈ వ్యక్తి ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి నైట్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకోవాలి అనే ఎనర్జీలో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఆలోచిస్తున్నారు, చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. మీ రిలేషన్ పరంగా ఈ వ్యక్తి తన్ని తను డిఫెండ్ చేసుకుంటున్నారు. ఇక్కడ సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ చాలా వరకు తన లైఫ్లో ఎమోషనల్గా అంటే తనని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు అందుకే ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ మూమెంట్లో ఉన్నారు. అంటే తన్ని తను ఎంత డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేసినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో తన స్వార్థం అనేది చూసుకున్నారు. ఇక్కడ తన గురించి మాత్రమే ప్రయారిటీ ఇచ్చుకున్నారు. ఇక్కడ ఎవరైనా కూడా తన్ని డిఫెండ్ చేసుకుంటూ అంటే తన సేఫ్టీ, తన సెక్యూరిటీగా ఈ వ్యక్తి ఏంటంటే ఎక్కువగా ఆలోచించారనమాట. ఇప్పటికీ కూడా చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే waiting energy. Two of wands అంటే మీ రిలేషన్ పరంగా ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది తీసుకోకుండా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకోవాలి అంటే తన లైఫ్లో కొన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. త్రీ ఆఫ్ వ్యాండ్స్ అంటే కొన్నిటిని దూరం పెట్టాలి ఈ వ్యక్తి. అప్పుడే ఈ వ్యక్తి ఏంటంటే మీ లైఫ్లోకి రావడానికి యాక్షన్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఈ వ్యక్తి ఏంటంటే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు. మీ రిలేషన్ అనేది రీయూనియన్ చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు. చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. అందరూ కూడా తప్పకుండా ఈ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. మళ్ళీ ఈ వ్యక్తి ఏంటంటే మీ రిలేషన్ అనేది యాక్షన్ తీసుకోవాలి అనే విధంగా ఆలోచనలు అనేవి చేస్తున్నారు, చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. టెన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు. అంటే తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేనంతగా, అంటే ఇక్కడ డిఫెండ్ చేసుకోలేనంతగా ఆ బాధ అనేది మోయలేకపోతున్నారు, భరించలేకపోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే యాక్షన్ తీసుకోకుండా ఏదైతే ఈ విధంగా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారో టూ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఈ వ్యక్తి ఆలోచనలు ఎలా ఉన్నాయంటే మళ్ళీ మీ లైఫ్లోకే రావాలి, మళ్ళీ యాక్షన్ తీసుకోవాలి, మీకు రిలేషన్ పరంగా కమిట్మెంట్ ఇవ్వాలి, రిలేషన్ అనేది రీయూనియన్ చెయ్యాలి, ఇలాంటి ఆలోచనలతోటే ఉన్నారు ఈ వ్యక్తి.
అంటే ఇప్పటి వరకు తన సేఫ్టీ అనేది చూసుకున్నారు, కానీ ఇప్పుడు ఏంటంటే ఆ బాధ అనేది భరించలేకపోతున్నారు. ఇంకా అంటే తన గురించి ఆలోచించి మిమ్మల్ని దూరం పెట్టడం అనేది ఈ వ్యక్తికి చాలా కష్టం అనిపిస్తుంది. ఆ బాధని ఈ వ్యక్తి ఏంటంటే ఫేస్ చేయలేకపోతున్నారు, మోయలేకపోతున్నారు. అది చాలా కష్టంగా ఉందన్నమాట ఈ వ్యక్తికి. అంటే తన లైఫ్ అనేది బాగుంటే చాలు అనుకున్న ఈ వ్యక్తి ఇప్పుడు మీకు దూరంగా ఉండడం అనేది కష్టం. తన లైఫ్ గురించి మిమ్మల్ని దూరం పెట్టడం, మీ రిలేషన్ అనేది బ్రేక్ చేయడం అనేది కష్టం. అంటే తను అలా చేయలేరు. ఒకవేళ మిమ్మల్ని దూరం పెట్టినా తను హ్యాపీగా ఉండలేరు, ఇంత బర్డన్గా ఫీల్ అవుతారు. మీ విషయంలో ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా తన్ని తను డిఫెండ్ చేసుకున్నా, తన గురించి మాత్రమే ఆలోచించుకున్నా కూడా ఈ వ్యక్తి హ్యాపీగా ఉండలేరు, ఇంత బాధపడతారు. టెన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇంకా లైఫ్ లాంగ్ ఈ వ్యక్తి ఏంటంటే ఆ బాధను భరించవలసి వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ ఈ వ్యక్తి కింగ్ ఆఫ్ కప్స్ అంటే చాలా విషయాలు అంటే ఆ బాధని తను మనసులో దాచుకుని బయటికి స్ట్రాంగ్గా కనబడడానికి ట్రై చేస్తున్నారు. అంటే మీ గురించి ఈ వ్యక్తి ఏమీ బాధపడట్లేదు అనే విధంగా ఎంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా వాటిని బయటికి కనబడనివ్వకుండా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. కానీ అది ఫ్యూచర్కి వచ్చేసరికి ఇంకా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేరు, డిఫెండ్ చేసుకోలేరు అనమాట. ఇంత బర్డన్గా ఫీల్ అయిపోతారు. అంటే తన లైఫ్ అంతా కూడా ఆ బాధను మోస్తూ లీడ్ చేయాలి. అప్పుడు ఈ వ్యక్తికి ఏంటంటే హ్యాపీనెస్ ఉండదు. ఈ వ్యక్తి మీ గురించి ఏ రీజన్తో మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసి వెళ్ళిపోయారో అందులో హ్యాపీనెస్ అనేది ఈ వ్యక్తి ఫుల్ఫిల్ చేసుకోలేరు, ఫీల్ అవ్వలేరు. ఇంతే బాధ అనేది భరిస్తూ ఉంటారు. ఆ బాధను మోయలేక తన లైఫ్ అనేది లీడ్ చేయలేక ఇంత ఎమోషనల్గా ఉంటారు. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే రిలేషన్ అనేది రీయూనియన్ చెయ్యాలి అనే విధంగా యాక్షన్ తీసుకోవాలి అనే విధంగా ఆలోచనలు అనేవి స్టార్ట్ చేస్తారు. చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే ప్రజెంట్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట. ఇంకా తన్ని తను డిఫెండ్ చేసుకోలేక ఈ వ్యక్తి అయితే యాక్షన్ తీసుకుంటారు, మీ రిలేషన్ అనేది సక్సెస్ చేస్తారు అనేది అయితే మనకి ఈ స్టార్టింగ్ ఎనర్జీలోనే మనకి అన్నీ కూడా వ్యాన్స్ ఎనర్జీ అనేవి వచ్చాయి. అంటే యాక్షన్ మూమెంట్ అనేది కన్ఫామ్గా జరుగుతుంది, రిలేషన్ అనేది రీయూనియన్ అనేది చేస్తారు ఈ వ్యక్తి. The sun అంటే ఇక్కడ రిలేషన్ అనేది సక్సెస్ చేయబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, టెన్ ఆఫ్ సోర్స్ అంటే ఈ వ్యక్తి మీకు చీటింగ్ చేశారు, నమ్మక ద్రోహం చేశారు, చాలా వరకు మిమ్మల్ని ఎమోషనల్గా బాధ పెట్టారు. కానీ తన లైఫ్లో ఇలాంటి చీటింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ వ్యక్తి చూడడం వల్ల, క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ తన లైఫ్లో కొంత డార్క్నెస్ అనేది రావడం వల్ల, అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు తన చెడును కోరుకోవడం కానీ, ఈ వ్యక్తి విషయంలో బ్లాక్ మ్యాజిక్ అనేది చేయడం కానీ, అంటే ఈ వ్యక్తిని వాళ్ళ గ్రిప్లో పెట్టుకోవడానికి ట్రై చేయడం, వాళ్ళ మాయ మాటల్ని ఈ వ్యక్తి వినే విధంగా ట్రై చేయడం కానీ, ఇలాంటివి ఏవైతే చేసి ఈ వ్యక్తి మీకు మోసం చేసే విధంగా చేశారో అవన్నీ కూడా తొలగిపోతున్నాయి అన్నమాట. అంటే వాటి నుంచి ఈ వ్యక్తి బయటకు రాబోతున్నారు.
అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు తనని తన చెడును కోరుకుంటున్నారు, తన విషయంలో డార్క్గా డార్క్నెస్ బిహేవియర్ అనేది చేస్తున్నారు అనేది ఈ వ్యక్తికి అర్థమైంది. వాళ్ళతో ఉంటే మీ పర్సన్ లైఫ్ అనేది ఈ విధంగా సక్సెస్ఫుల్గా ఉండదు. అలాగని చెప్పి ఈ వ్యక్తి మీకు మోసం చేసి మిమ్మల్ని వెన్నుపోటు పొడిచి ఈ వ్యక్తి ఏంటంటే హ్యాపీగా ఉండలేరు. తన లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా తనతో ఇలాగే బిహేవియర్ చేస్తారు కాబట్టి వాళ్ళ విషయంలో ఈ వ్యక్తి పూర్తిగా డిపెండ్ అయి ఉండలేరు. కాబట్టి మళ్ళీ తను యాక్షన్ తీసుకుని మీ లైఫ్లోకి వస్తే కనుక తను చాలా వరకు ఎమోషనల్గా అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటారు అని చెప్పి ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. తర్వాత యాక్షన్ తీసుకుంటారు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇప్పుడు ఎమోషనల్గా ఈ వ్యక్తి ఏంటంటే ఫీల్ అవుతున్నారు. అంటే ఫాస్ట్లో మనీ మైండ్ సెట్తో ఆలోచించినప్పటికీ ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ తన లైఫ్లో ఉన్న వాళ్ళని దూరం పెట్టాలి, మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచనలు ఇప్పుడు చేస్తున్నారు. ఫైవ్ ఆఫ్ సోర్స్ అంటే చాలా ఓవర్గా థింక్ చేయడం అనమాట. అంటే ఇక్కడ మీ రిలేషన్ అనేది ఎలా గ్రోత్ చేయాలి, ఎలా రిలేషన్ అనేది రీయూనియన్ చేయాలి, నేను ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలి, ఇలాంటి ఆలోచనలతో ఉన్నారు. తను చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే. అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఇక్కడ క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీ పర్సన్ని డామినేట్ చేసే పర్సన్స్ అనే విషయం ఈ వ్యక్తికి అర్థమైంది. ఈ వ్యక్తిని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోవడానికి ఏది చేయడానికైనా కూడా వెనకాడరు. అంటే ఇక్కడ మీ పర్సన్కి నష్టం జరిగినా పర్వాలేదు, తన హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేసినా పర్వాలేదు, కానీ వీళ్ళు అనుకున్నది జరగాలి అనే విధంగా వాళ్ళ మైండ్ సెట్ ఉంది అనే విధంగా ఈ వ్యక్తికి అర్థమైంది. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఆలోచిస్తున్నారు, ఓవర్ థింకింగ్ అనేది చేస్తున్నారు. అంటే ఎప్పుడు వీళ్ళని దూరం పెట్టాలి, మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి, ఇలాంటి ఆలోచనలతో ఉన్నారు. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఫైవ్ ఆఫ్ కప్స్ అంటే తను ఎంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా కొంచెం హోప్ అయితే ఉంది, అది మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, రిలేషన్ అనేది రీయూనియన్ చేయాలి, మీరు యాక్సెప్ట్ చేస్తారు, ఇలాంటి హోప్స్తో మీ పర్సన్ అయితే ఉన్నారనమాట. బట్ ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకుంటారు, స్టెప్ తీసుకుంటారు. ఇక్కడ చాలా వరకు తను ఏదైతే ఫాస్ట్లో రాంగ్ డెసిషన్ తీసుకున్నారో ఇప్పుడు మళ్ళీ దాన్ని సరి చేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి రిలేషన్ అనేది రీయూనియన్ చేయాలి అని అనుకుంటున్నారనమాట. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఈ వ్యక్తి తన్ని తను స్ట్రాంగ్ చేసుకుని ఉంటున్నారనమాట. అంటే యాక్షన్ తీసుకోకుండా, ఎందుకంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఇలాంటి వాళ్ళు కదా. King of sorry queen of wands అంటే డేంజరస్ పర్సన్స్ అనమాట. అంటే ఇక్కడ వాళ్ళ కంట్రోల్లో ఎవరినైనా కూడా పెట్టుకోగలిగే క్యాపబిలిటీ ఉన్న పర్సన్స్ వీళ్ళు. చాలా వరకు డార్క్ మ్యాజిక్ అంటే బ్లాక్ మ్యాజిక్ టైప్ పర్సన్స్ అనమాట వీళ్ళు. కాబట్టి వీళ్ళని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. అంటే వీళ్ళకి కోపం రాకుండా వీళ్ళ నుంచి బయటికి రావాలి, వీళ్ళని పక్కన పెట్టాలి, వీళ్ళ రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని దూరం పెట్టి మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి. కాబట్టి టైం పడుతుంది. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే టైం పడుతుంది అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. కన్ఫర్మ్గా ఈ వ్యక్తి అయితే రీయూనియన్ చేస్తారు. మనకన్నీ కూడా వ్యాండ్స్ ఎనర్జీయే, యాక్షన్ మూమెంట్. తను ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు, తను యాక్షన్ తీసుకోలేనందుకు ఎంత బోర్డన్గా ఫీల్ అవుతున్నారు, ప్రజెంట్ తను వెయిటింగ్ ఎనర్జీలో ఉండడం కానీ, తర్వాత మళ్ళీ యాక్షన్ తీసుకోవాలి తనతో అంటే ఇక్కడ తన మనసులో ఏవైతే బాధ ఉందో అదంతా కూడా మళ్ళీ మీతో షేర్ చేసుకోవాలి. తను ఎంత ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు ఇలా అనమాట. అంటే ఈ వ్యక్తి ఏంటంటే కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే సొసైటీ గురించి, కెరియర్ గురించి, తన స్వార్థం, ఇలా చాలా వరకు ఫ్యామిలీ గురించి ఆలోచించి తనని తను బందీ చేసుకున్నారు కదా. ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు, ఇప్పుడు మీరు కనిపిస్తున్నారు ఈ వ్యక్తికి. ఈ బందీ నుంచి బయటకు రావాలి అనే విధంగా ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. అంటే ఇక్కడ కొంతమంది ఎనర్జీస్కి వచ్చేసరికి మీ పర్సన్ తనంతటి తను కాకుండా, అంటే తన ఇన్వాల్వ్మెంట్ కాకుండా వేరే అదర్ పర్సన్స్ మీ పర్సన్ని వాళ్ళ గ్రిప్లో పెట్టుకోవడానికి వాళ్ళ మాయ మాటల్లో ఈ వ్యక్తిని బందీ చేయడం కానీ, లేదంటే బ్లాక్ మ్యాజిక్ అనేది ఈ వ్యక్తిపై ప్రయోగించడం కానీ చేశారనమాట కొంతమంది విషయంలోని. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు దాని నుంచి బయటకు రావడం వల్ల మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. అందుకనే మనకు అన్నీ కూడా వ్యాండ్స్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే ఏదో ఒక రకంగా వాళ్ళ మాయలో ఈ వ్యక్తి పడే విధంగా వాళ్ళు చేసుకున్నారు. అంటే ఈ వ్యక్తికి ఏదైనా ఒక అట్రాక్షన్ అనేది చూపించడం కానీ, అంటే ఈ వ్యక్తి వాళ్ళ మాయలో పడాలి అంటే ఇక్కడ మనీ చూపించడమా, లేదంటే ఇక్కడ ఏదైనా కూడా అట్రాక్షన్ అనేది ఈ వ్యక్తికి చూపించడం కానీ, ఇలా ఏదో ఒకటి చేసి వాళ్ళ మాయలో ఈ వ్యక్తిని బందీ చేశారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. కానీ ఇప్పుడిప్పుడే ఈ వ్యక్తి ఏంటంటే ఆ బందీ నుంచి బయటకు వస్తున్నారు, మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. మీకు సంబంధించిన ఆలోచనలన్నీ ఈ వ్యక్తికి గుర్తొస్తున్నాయి ఒకటి ఒకటి కూడా. అంటే ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య ఏవైతే జరిగాయో అవన్నీ కూడా మళ్ళీ తలుచుకుంటున్నారు, అందుకే ఇంత బోర్డన్గా ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. కింగ్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఎమోషనల్గా బాధపడుతున్నప్పటికీ కూడా బయటకు స్ట్రాంగ్గా కనిపించడానికి కూడా రీజన్ ఏంటంటే క్వీన్ ఆఫ్ ఫ్యాన్స్. ఇలాంటి వాళ్ళు తన లైఫ్లో ఉండడం వల్ల, అంటే తను ఇంకా వాళ్ళ గ్రిప్లోనే ఉన్నారు, మీ గురించి ఆలోచించట్లేదు అనే విధంగా ఈ వ్యక్తి వాళ్ళ దగ్గర నటిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళతో గొడవ పడి డిస్కషన్స్ అనేవి పెట్టుకుని మీ లైఫ్లోకి వచ్చే కన్నా వాళ్ళని స్మూత్గా డీల్ చేసి పక్కకు పెట్టి, అంటే పక్కకి తొలగించుకుని వాళ్ళని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. మనకి అదే కనిపిస్తుంది ఈ ఎనర్జీలోని.
ఇప్పటి వరకు మీ పర్సన్ ఏంటంటే వాళ్ళ మాయలో ఉండిపోయి ఈ వ్యక్తి ఏంటంటే ఏది తెలుసుకోలేకపోయారనమాట. ఇప్పుడు ఆ మాయ తెరలన్నీ కూడా ఈ వ్యక్తికి చూస్తున్నారు కదా, ఓపెన్ అవుతున్నాయి. అంటే కళ్ళకు గంతులు కట్టి ఏవైతే ఉన్నాయో ఇక్కడ బందీ చేసి ఇవన్నీ కూడా ఈ వ్యక్తిపై వాళ్ళు ప్రయోగించిన ట్రిక్స్ అవ్వచ్చు, లేదంటే ఏవైనా కూడా అవ్వచ్చు, అవన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతున్నాయి. ఈ గంతలు, కళ్ళకు కట్టిన గంతలన్నీ కూడా ఇప్పుడు ఈ వ్యక్తి విడిపించుకుని మొత్తం అంతా కూడా అంటే రియాలిటీ ఏంటి అనేది చూస్తున్నాడు ఈ వ్యక్తి. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా ఇక్కడ జెన్యున్ పర్సన్స్ ఎవరు, తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎలాంటి వారు, తను ఎవరి చేతుల్లో బందీ అయిపోయి ఉన్నారు, ఇలాంటిదనమాట. తన లైఫ్లో ఉన్న వాళ్ళు మీ పర్సన్ మంచి కోరే వ్యక్తులా లేదంటే చెడును కోరే వ్యక్తులా, ఇలాంటివన్నీ కూడా ఆలోచించుకుని ఇప్పుడు ఈ కళ్ళకి కట్టిన గంతల్ని తెంచుకుని మీ గురించి స్పై చేయడం అనేది కనిపిస్తుంది అనమాట. పేజ్ ఆఫ్ సోర్స్ వాళ్ళ బందీ నుంచి బయటకు వచ్చి యాక్షన్ తీసుకోవాలి, రీయూనియన్ చెయ్యాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు ఈ వ్యక్తి. ఫైవ్ ఆఫ్ సోర్స్ అంటే ఇంకా అంటే ఎప్పుడు మీ లైఫ్లోకి రావాలి, ఇలాంటి వాళ్ళని ఏ విధంగా డీల్ చేయాలి, ఇలాంటి వాళ్ళకి అంటే ఇక్కడ ఈ వ్యక్తి మీ విషయంలో పాజిటివ్గా ఉన్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు అనే విషయాలు వాళ్ళకి తెలియకుండా ఈ వ్యక్తి వాళ్ళ నుంచి మీ లైఫ్లోకి రావాలి, రిలేషన్ అనేది రీయూనియన్ చేయాలి. అలా చెయ్యాలి అంటే ఈ వ్యక్తి ఎలా ప్లాన్ చేయాలి, ఇలాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నారనమాట. అందుకనే మనకి ఎక్కువగా వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. ఈ వ్యక్తికి ఏంటంటే తనకి అంటే రియాలిటీ అనేది బయటికి తెలిసిన తర్వాత తను ప్రజెంట్ లైఫ్ అనేది ఏంటి, తను ఏది కోల్పోయారు తన లైఫ్లో, ఇలాంటివన్నీ కూడా తనకి అర్థమైన తర్వాత ఈ వ్యక్తి సిచ్యువేషన్ అనేది ప్రజెంట్ ఎలా ఉంది. నైన్ ఆఫ్ సోర్స్ అంటే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు ఈ వ్యక్తి. అంటే ఇప్పుడు మీ ప్రేమ అనేది ఈ వ్యక్తికి ఎక్కువగా గుర్తొస్తుంది. ఇప్పుడు మీ ప్రేమ గుర్తుకు రావడం వల్ల ఈ వ్యక్తి ఏంటంటే తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఈ వ్యక్తి ఎందుకు మీతో గొడవలు పడడం కానీ, అంటే పాస్ట్లో మీతో రిలేషన్లో ఉన్నప్పుడు ప్రతి విషయానికి కూడా మిమ్మల్ని బాధ పెట్టే విధంగా ఈ వ్యక్తి ఏంటంటే బిహేవియర్ చేయడం కానీ, తన మాటలతో మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళే విధంగా ఈ వ్యక్తి బిహేవియర్ చేయడం కానీ, ఏవైతే మీ మధ్య ఈ కొట్లాటలు జరిగాయో అంటే కొంతమంది విషయంలో మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది కూడా జరిగినట్టు కనిపిస్తుంది అనమాట. బట్ వీటికి కారణాలు ఏంటి, ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నారనమాట. ఇక్కడ అన్ని విషయాలు కూడా మీతో మాట్లాడాలి, తను ఎందుకు ఎంపరర్లా బిహేవియర్ చేయవలసి వచ్చింది, ఇలాంటివన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి వ్యక్తి ఏంటంటే అవన్నీ కూడా మీతో మాట్లాడతారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. మీ పర్సన్ ఎప్పటికల్లా యాక్షన్ తీసుకుంటారు అనేది అయితే తెలుసుకోవచ్చు. ఈ బందీ నుంచి బయటకు వచ్చి ఎప్పటికల్లా ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారు మీ రిలేషన్ పరంగా అనేది తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ యాక్షన్ తీసుకుంటారు అనేది మనకి ఈ ఎనర్జీలో వచ్చింది కాబట్టి ఆ టైం అనేది తెలుసుకోవచ్చు. Nine of wands, four of cups, seven of seven of swords, four of pentacles. Okay, ఈ వ్యక్తి డిసిషన్ అనేది ఆల్రెడీ తీసుకున్నారనమాట. ఛాన్స్ తీసుకోవాలి, రిలేషన్ పరంగా రీయూనియన్ చెయ్యాలి అని చెప్పి. కానీ ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ చూస్తున్నారు కదా, ఫోర్ ఆఫ్ కప్స్, వాళ్ళు ఉండగా ఈ వ్యక్తి ఇప్పటికీ కూడా అంటే మీ గురించి ఆలోచిస్తున్నారనమాట, మీ గురించే ఎమోషనల్ అవుతున్నారు. ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీ విషయంలో ఎటువంటి ఛాన్స్ తీసుకోకుండా యాక్షన్ తీసుకోకుండా ఉన్నందుకు ఇంత బోర్డన్గా ఫీల్ అవుతున్నారు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని హ్యాండిల్ చేసుకుని ఇక్కడ అంటే ఇక్కడ వాళ్ళతో సడన్గా ఈ వ్యక్తి ఏంటంటే రిలేషన్ అనేది బ్రేక్ చేసి లేదంటే వాళ్ళ నుంచి మూవ్ ఆన్ అయిపోయి బయటికి రావడం కన్నా ఈ వ్యక్తి వాళ్ళని చాలా కూల్గా డీల్ చేసి హ్యాండిల్ చేసి ఈ వ్యక్తి వాళ్ళ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇచ్చి టూ ఆఫ్ కప్స్ అంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి nine months nine weeks time పట్టొచ్చు అనమాట. నైన్ ఆఫ్ కప్స్ ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారు, టైం పడుతుంది. అంటే ఈ వ్యక్తి చాలా వరకు హ్యాండిల్ చేయాలి అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళకి ఏ మాత్రం కూడా డౌట్ అనేది రాకుండా ఈ వ్యక్తి చాలా జాగ్రత్తగా ఆలోచనలు అనేవి చేసి స్టెప్ తీసుకోవాలి అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. యూనివర్స్ మీకు ఇచ్చే ఎనర్జీస్ ఏంటి అనేది చెక్ చేయొచ్చు. అంటే ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు అంటే ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు అలాగే ఉండండి.
మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనేది అంటే ఆశీర్వాదం అనేది ఎప్పుడు మీతోటే ఉంటుంది. మీరు ఏ విధంగా అయితే ఫ్రీడమ్ అంటే మీ గురించి మీరు ఆలోచించుకుంటూ ప్రశాంతంగా ఎలాగైతే గడుపుతున్నారో అలాగే గడపండి. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు మీకు అర్థమైంది ఎవరు ఎలాంటి వారు, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరికి ఎంతవరకు అంటే ఇక్కడ మీ లైఫ్లోకి ఛాన్స్ ఇవ్వాలి, ఇలాంటివన్నీ కూడా మీకు ఒక క్లారిటీ వచ్చింది. కాబట్టి మీరు ఎవరిని కూడా నమ్మట్లేదు. చాలా వరకు ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎవరిని ఎలాంటి హద్దుల్లో పెట్టాలి, ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకున్నారు కాబట్టి జాగ్రత్తగానే ఉంటున్నారు కాబట్టి అలాగే ఉండండి. ఎస్, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, యూనివర్స్ మీద కూడా నమ్మకం పెట్టుకోండి. ఎప్పుడు కూడా మీరు పీస్ఫుల్ మైండ్ సెట్ తోటే ఉండండి. అంటే ప్రజెంట్ మీరు ఎంతో అక్కడ చూస్తున్నారు కదా, అంటే మీ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు, మీ కెరియర్ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు, మీ లైఫ్లో ప్రతి మూమెంట్ని కూడా మీరు ఎంజాయ్ చేయగలుగుతున్నారు మీపై మీరు నమ్మకంతో. ఎందుకంటే మీరు ఎవరు ఎలాంటి వారు అనేది మీకు పూర్తిగా క్లియర్గా ఒక క్లారిటీ వచ్చింది కాబట్టి మీరు ఎవరిని కూడా నమ్మట్లేదు. మేబీ ఎవరితో అయినా కూడా మాట్లాడవలసి వస్తే కనుక అదర్ పర్సన్స్ని వాళ్ళని ఎంతవరకు ఉంచాలో అంతవరకు మీరు ఉంచి మీ జాగ్రత్త, మీ సేఫ్టీ అనేది మీరు చూసుకుంటున్నారు. ఏదైనా కూడా మీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. అంటే ఎవరి విషయంలో కూడా మీరు పాస్ట్లో ఏ విధంగా అయితే బ్యాలెన్స్ చేసుకోలేకుండా మీరు ఎమోషనల్ అయిపోయారో ఆ విధంగా ఉండకుండా మీరు అన్నీ బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. కాబట్టి మీరు అలాగే ఉండండి. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా మీకు మీరే ప్రయారిటీ ఇచ్చుకోండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి. తర్వాత ఎవరినైనా కూడా ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా ఈ వ్యక్తిని ఎంతవరకు నమ్మాలో అంతవరకు నమ్మండి. ఈ వ్యక్తికి ఎంత ప్రయారిటీ ఇవ్వాలో అంత ప్రయారిటీ ఇవ్వండి. ఎక్కువగా ఈ వ్యక్తిని మీ లైఫ్లోకి ఇన్వాల్వ్ అవ్వకుండా చూసుకోండి. అంటే ఇక్కడ పూర్తి ప్రయారిటీ ఈ వ్యక్తే అనే విధంగా మీరు మారిపోవద్దు అని యూనివర్స్ అయితే మీకు చెప్తున్నారనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకు పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. ఎంతమందికి రెజొనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.